Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటి గురించి వన్ బై వన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా సంక్రాంతి సందర్భంగా మన యాప్లోకి అయితే కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. దానికి సంబంధించి ఈరోజు మధ్యాహ్నం 12 గంటల వరకు ఆఫర్స్ అయితే ఉంటాయి. కరెంట్ అఫైర్స్ సంబంధించిన పీడిఎఫ్ 12 మంత్స్కి సంబంధించిన పీడిఎఫ్ అనేది జస్ట్ మీకు ఇప్పుడు 120 రూపీస్కి అందుబాటులో ఉంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలనుకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకుని సో ఆ పీడిఎఫ్స్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. వాటిని మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ అయితే తీసుకోవచ్చు. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి వాటిని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నేను ఈరోజు మొబైల్ యూజ్ చేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. కొంచెం సౌండ్ అనేది తక్కువ ఉండవచ్చు, అర్థం చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇక్కడ మనం ఫస్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దు అనేటువంటి టైటిల్తో మనకు దిశ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మన క్వశ్చన్ మార్క్ అయితే ఇచ్చారు. సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ఆందోళనలో నిరుద్యోగులు, లీగల్గా ఛాన్స్ లేదంటున్నటువంటి అభ్యర్థులు, రీకండక్ట్ చేయొద్దని కోర్టు ఆదేశాలు, మళ్ళీ రాసేందుకు సిద్ధంగా లేమని క్యాండిడేట్స్, కోచింగ్ సెంటర్ల నిర్వాహకుల పని అని చెప్పేసి డౌట్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రత్యేక రాష్ట్రంలో నిరుద్యోగులకు ఇబ్బందులు తప్పడం లేదు. రాక రాక గ్రూప్ 1 పరీక్షకు నోటిఫికేషన్ వచ్చింది. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది ఒకేసారి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కానీ ఆ ఒక్క నోటిఫికేషన్ కూడా నిరుద్యోగులు 2 సార్లు ప్రిలిమ్స్ రాయాల్సి వచ్చింది. సో పరీక్ష పత్రాల లీకేజ్ కారణంగా తొలిసారి రీషెడ్యూల్ చేయగా బయోమెట్రిక్ లేకపోవడంతో రెండోసారి పోస్ట్పోన్ జరిగింది. సో ఈ క్రమంలోనే బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, TSPSC బోర్డు సభ్యుల యొక్క రాజీనామా చకచక జరిగిపోయాయి. ఈ తరుణంలో మనకు సో గతంలో ఇచ్చినటువంటి గ్రూప్ 1 నోటిఫికేషన్ తాజాగా ప్రభుత్వం రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ వేస్తుందని చెప్పేసి సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం సాగుతుండడంతో నిరుద్యోగులు తీవ్ర ఆందోళన చెందుతున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే ఉమ్మడి రాష్ట్రంలో మనకు 2011లో ఈ గ్రూప్ 1 నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తే దానికి సంబంధించి మనకు 2016లో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేశారు. అయితే మన ప్రత్యేక రాష్ట్రంలో కనుక చూసుకుంటే 2022 ఏప్రిల్ 27 నోటిఫికేషన్ వచ్చింది. సో మొత్తం 503 పోస్టులకు గాను బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు మనకు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో దానికి 3,84,000 మంది అయితే అప్లై చేసుకున్నారు. అయితే మొదటిసారి ప్రిలిమ్స్ కండక్ట్ చేసినప్పుడు 2,84,000 మంది ఎగ్జామ్ రాయగా సో ఆ పేపర్ లీకేజ్ వల్ల ఆ పరీక్ష అయితే రద్దు కావడం జరిగింది. అయితే రెండోసారి ప్రిలిమ్స్ నిర్వహించగా దాదాపుగా 2,32,000 మంది ఎగ్జామ్ రాశారు. సో బయోమెట్రిక్ లేని కారణంగా మళ్ళీ పరీక్ష నిర్వహించాలని చెప్పేసి కోర్టు ఆదేశించింది. సో ఇప్పుడు కొత్త ప్రభుత్వం రావడం, TSPSC బోర్డు సభ్యులు రాజీనామాతో పరీక్ష నిర్వహణపై ఎలాంటి స్పష్టత లేకపోయిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది.
అయితే ప్రస్తుత బోర్డు ప్రక్షాళన చేశాకే ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పేసి భావిస్తున్నట్లు సమాచారం అంటే ఇక్కడ చూడవచ్చు. కానీ సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారంతో నిరుద్యోగులు తీవ్ర ఆందోళన చెందుతున్నారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇప్పటికే 2 సార్లు రద్దవగా మరోసారి తప్పిదాన్ని కాంగ్రెస్ రిపీట్ చేయొద్దని చెప్పేసి కోరుతున్నట్లుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికి తోడుగా గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దుతో పాటు కొత్త నోటిఫికేషన్లో ఇంటర్వ్యూలు కూడా ఉంటుందని చెప్పేసి ఇక్కడ జోరుగా ప్రచారం జరుగుతుంది. కోచింగ్ సెంటర్ల నిర్వాహకులే కావాలని ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తున్నారని చెప్పేసి పలువురు నిరుద్యోగులు అసహనం వ్యక్తం చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. గత బీఆర్ఎస్ సర్కార్ పారదర్శకత కోసం ఇంటర్వ్యూలను తొలగించిన విషయం తెలిసిందే. ఏపీపీఎస్సీలో ఉన్నప్పుడు ఇంటర్వ్యూలు తమకున్న అంటే తమ అనుకున్నటువంటి వారికి మార్కులు ఎక్కువగా వేసి మెరిట్ స్టూడెంట్స్కు తక్కువ వేసే దాఖలు ఉన్నాయని చెప్పేసి పలువురు ఆరోపించడం జరిగిందనమాట. సో ఆ నేపథ్యంలో గత ప్రభుత్వం ఇంటర్వ్యూలను రద్దు చేసింది. కానీ మళ్ళీ గ్రూప్ 1 నోటిఫికేషన్ వస్తే ఈసారి ఇంటర్వ్యూ కూడా ఉంటుందని చెప్పేసి ఊహాగానాలు వినిపిస్తున్నాయని చెప్పేసి ఇక్కడైతే మనకి ఇవ్వడం జరిగిందనమాట. అయితే దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే పార్లమెంట్ ఎన్నికల లోపే పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి ఇక్కడ నిరుద్యోగులు అయితే కోరుతున్నారు. అంటే ఎటువంటి కాలయాపన చేయకుండా త్వరగా దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చి పార్లమెంట్ ఎలక్షన్స్ కంటే ముందే ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలని చెప్పేసి ఇక్కడ నిరుద్యోగులు కోరుతున్నట్లుగా దీనికి సంబంధించిన ఆర్టికల్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ మరొక అప్డేట్ కనుక ఇక్కడ మనం చూసినట్లయితే నోటిఫికేషన్లు రాక ఉద్యోగాలు లేక అంటూ మనకు దిశలో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది మనకు నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చినట్టు అప్డేట్. సో వెటర్నరీ డిప్లొమా అభ్యర్థులు ఇబ్బందులు, కొత్త ప్రభుత్వంపై నిరుద్యోగులు ఆశలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఉద్యోగ నియామకాలు చేపట్టాలని డిమాండ్, పారా వెటర్నరీ కౌన్సిల్ ఏర్పాటు చేయాలని చెప్పేసి వినతి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ వెటర్నరీ డిప్లొమా చేస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని భావించారు, ప్రభుత్వ ఉద్యోగం చేయొచ్చని అనుకున్నారు. కానీ కోర్సు పూర్తి చేసిన నోటిఫికేషన్ రాకపోవడంతో వెటర్నరీ డిప్లొమా అభ్యర్థులు తీవ్ర నిరాశ చెందుతున్నారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో కొత్త ప్రభుత్వమైన నోటిఫికేషన్లు వేసి ఖాళీలు భర్తీ చేయడంతో పాటు తమ సమస్యలను పరిష్కరిస్తుందని చెప్పేసి వారు ఆశతో ఎదురు చూస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓన్లీ ఈ వెటర్నరీ అభ్యర్థులే కాదు, చాలా మంది నిరుద్యోగులు వివిధ నోటిఫికేషన్ల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది కూడా కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ మరొక అప్డేట్ కనుక చూసినట్లయితే మనకు ఇక్కడ ఎడిటర్కి రాసినటువంటి లేఖ ఇది. సో కొలులకై కోటి ఆశలతో అని చెప్పేసి ఒక లేఖ అయితే ఇక్కడ రాయడం జరిగింది. సో ఇక్కడ ఆత్మగౌరవ పోరాటాలకు చిహ్నం తెలంగాణ. ఈ ప్రాంతం ఆర్థిక, సామాజిక, రాజకీయ, సాంస్కృతిక వివక్షతకు వ్యతిరేకంగా పోరాటమే తెలంగాణ ఉద్యమం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో అప్పటి గొప్ప ఉద్యమాన్ని నడిపించి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో కీలక పాత్ర పోషించినటువంటి విద్యార్థుల జీవితాలు నేడు ప్రశ్నార్థకంగా మారాయంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఎన్నో ఆశలతో, ఆశయాలతో విద్యార్థి జీవితాలు మొదలుపెట్టారు. కానీ గత ప్రభుత్వం 9 సంవత్సరాల పాలనలో ఉద్యోగాలపై సరైనటువంటి క్యాలెండర్ కావచ్చు, ఉద్యోగ కల్పన, సరైనటువంటి ప్రణాళిక లేకపోవడంతో వేలాది మంది విద్యార్థుల యొక్క జీవితాలు అగమ్య గోచరంగా మారాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా ఈ కాలయాపన చేయకుండా వాటికి సంబంధించిన నోటిఫికేషన్లు కావచ్చు, ప్రక్రియ త్వరగా చేపట్టాలని చెప్పేసి ఇక్కడ కోరుతున్నట్లుగా ఈ ఆర్టికల్లో మనకు న్యూస్ అయితే రాయడం జరిగింది.
ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే ఇన్ సర్వీస్ టీచర్లకు స్పెషల్ టెట్ పెట్టాలి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే సిఎస్కు ఎమ్మెల్సీ నర్సిరెడ్డి లేఖ. సో టీచర్ ప్రమోషన్లకు టెట్ తప్పనిసరి అయితే ఈ నెలాఖరులోగా ఇన్ సర్వీస్ టీచర్లకు స్పెషల్ టెట్ నిర్వహించాలని చెప్పేసి టీచర్ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి కోరినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకు చూడవచ్చు. దానికి సంబంధించి సిఎస్ శాంతి కుమార్ గారికి లేఖ రాసినట్టు కూడా ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఆర్థమెటిక్ సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా ఇక్కడ మనకు కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా చూడవచ్చు రసాయన శాస్త్రానికి సంబంధించి, టీఆర్టీకి సంబంధించిన దానిపైన. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఫిజిక్స్కి సంబంధించిన దానిపైన కూడా మనకు తిరోగామి లక్షణం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు పరోక్ష పనులకు సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. వీటన్నిటికి సంబంధించినటువంటి పీడిఎఫ్ లింక్ నేను మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్లో అయితే షేర్ చేస్తాను. వాటి యొక్క లింక్స్ అనేది నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను. ఒకసారి మీరు వాటిలో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా అద్దంకి బల్మూరి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. ఖరారు చేసినటువంటి అధిష్టానం నేడు అధికారికంగా ప్రకటించేటువంటి అవకాశం. సో ఇక్కడ విషయం అయితే మనకు ఎమ్మెల్యేల కోట ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో పోటీ చేసేటువంటి ఇద్దరు ఎమ్మెల్యేల పేర్లను కాంగ్రెస్ అధిష్టానం ఖరారు చేసింది. సో అద్దంకి దయాకర్ అదేవిధంగా బల్మూరి వెంకటను ఎంపిక చేసినట్లుగా వ్యక్తిగతంగా వారికి ఆ పార్టీ పెద్దలు సమాచారం ఇచ్చినట్టుగా చూడవచ్చు. అయితే వారి పేర్లను ఇంకా అధికారికంగా అయితే ప్రకటించలేదంట. సో బుధవారం ప్రకటించనున్నట్లు సమాచారం అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఎమ్మెల్సీ కోటా కింద ఉప ఎన్నికలు అయితే రాబోతున్నాయి కదా, దానిలో మనకు కాంగ్రెస్ నుంచి వీళ్ళిద్దరు అయితే పోటీ చేయబోతున్నారు. వీళ్ళకి ఇక్కడ మెజార్టీ ఉంది కనుక సో వీళ్ళే ఎమ్మెల్సీ గెలిచేటువంటి ఛాన్స్ కూడా ఉంటుంది. సో మనకి ఎమ్మెల్సీ కోటా కింద ఎంత పర్సెంటేజ్ మెంబర్స్ను పంపిస్తారు అని చెప్పేసి మీరు కింద కామెంట్ చేయండి. మనకు గవర్నర్ కోటా కింద పంపిస్తారు, అదేవిధంగా ఇది గ్రాడ్యుయేట్ పర్సన్స్ పంపించేటువంటి కోటా ఉంటుంది, అదేవిధంగా ఉపాధ్యాయులు పంపించేటువంటి కోటా ఉంటుంది కదా మనకి ఎమ్మెల్సీలకు సంబంధించి. సో ఆ పర్సంటేజ్ ఎంత అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే మెస్సీకి ఫీఫా ఉత్తమ ప్లేయర్ అవార్డు అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. So Argentina football star Lionel Messi మరో ప్రతిష్టాత్మక అవార్డును అయితే గెలుచుకున్నాడు. సో నార్వే స్ట్రైకర్ ఎర్లింగ్ హాలాండ్ను టై బ్రేక్లో వెనక్కి నెట్టి ఫీఫా ఉత్తమ పురుష ప్లేయర్ పురస్కారాన్ని సొంతం చేసుకున్నారని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఈ అవార్డును గెలుచుకోవడం గత 4 ఏళ్లలో మెస్సీకి ఇది మూడోసారి అంట. ఇది ఇంపార్టెంట్ అండి. సో ఈ ఇయర్ ఇతనికి వచ్చింది. లాస్ట్ 4 ఇయర్స్ కనుక చూసినట్లయితే 3 టైమ్స్ మనకు మెస్సీకే రావడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించి ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే సో ఉత్తమ ప్లేయర్ అవార్డు ఎవరికి వచ్చింది? ఫీఫా ఉత్తమ ప్లేయర్ అవార్డు వచ్చేసి మెస్సీకి రావడం జరిగింది. ఇతను అర్జెంటీనాకు సంబంధించినటువంటి ప్లేయర్. చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల మనకి ఎక్కువగా వార్తల్లో ఉన్నటువంటి వ్యక్తి కూడా. సో నెక్స్ట్ విషయంలో అయితే హైదరాబాద్లో ప్రపంచ ఆర్థిక వేదిక కేంద్రం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇది most important current affair. So ఫిబ్రవరి 28న బయో ఏషియా సదస్సులో ప్రారంభం. వేదిక అధ్యక్షుడు బర్గే బ్రెండ్, సీఎం రేవంత్ రెడ్డి సంయుక్త ప్రకటన. ప్రజల జీవన ప్రమాణాల మెరుగుదల ముఖ్య లక్ష్యం అని చెప్పేసి ఇక్కడ ముఖ్యమంత్రి వెల్లడించినట్టు చూడవచ్చు. సో స్విట్జర్లాండ్లో మనకు దావోస్లో జరుగుతున్నటువంటి 54వ ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో తెలంగాణకు అరుదైనటువంటి అవకాశం దక్కినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆర్థిక సదస్సు అనేది 54వది, అది గుర్తుంచుకోండి. సో దీనికి మనకు మన రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రి బృందం కూడా వెళ్ళడం జరిగింది. సో అయితే దీని సందర్భంగా ఈ వేదిక ఆధ్వర్యంలో మనకు centre for fourth industrial revolution, దీన్నే మనం C4IR అని చెప్పేసి అంటాం. సో ఇది హైదరాబాద్లో ఏర్పాటు చేసేందుకు ఒప్పందం కుదిరింది. సో మనకి ఏదైతే బయో ఏషియా సదస్సు నెక్స్ట్ మంత్ జరుగుతుంది కదా 2024కు సంబంధించి ఫిబ్రవరి 28న ఆ కేంద్రాన్ని ప్రారంభించనున్నట్లు ఇక్కడ మనకు అధికారికంగా అయితే ఇక్కడ నుంచి ప్రకటించారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే స్టార్టప్ ర్యాంకింగ్లో రెండో కేటగిరీలో తెలంగాణ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో కేంద్ర వాణిజ్య శాఖ విడుదల చేసినటువంటి స్టేట్ స్టార్టప్ ర్యాంకింగ్ 2022 నివేదికలో తెలంగాణ రెండో కేటగిరీలో, ఆంధ్రప్రదేశ్ మూడో కేటగిరీలో స్థానం పొందినట్టు ఇక్కడ చూడవచ్చు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను కోటికి పైగా ఉన్నటువంటి జనాభా, కోటికి తక్కువ ఉన్నటువంటి జనాభాని ఇట్లా కేటగిరీగా మనకు డివైడ్ చేశారు. సో దానిలో మనకు రెండో కేటగిరీలో తెలంగాణ అయితే ఉండడం జరిగింది. సో మూడో కేటగిరీలో కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఉన్నట్లయితే ఇవ్వడం జరిగింది. సో డైరెక్ట్గా గుర్తుంచుకోండి ఏ కేటగిరీలో ఉందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూడవచ్చు మనకు. సో పేదరికానికి సంబంధించి మనకు నీతి ఆయోగ్ అయితే నివేదిక అయితే వెల్లడించడం జరిగింది. సో భారత్లో తగ్గినటువంటి పేదరికం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు, నీతి ఆయోగ్ నివేదిక వెల్లడి. సో గడిచినటువంటి 9 ఏళ్లలో భారతదేశంలో 24.82, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి, 24.82 కోట్ల మందికి బహుముఖ పేదరికం నుంచి బయటపడ్డారని చెప్పేసి మనకు నీతి ఆయోగ్ నివేదిక అయితే తెలుపుతుంది. సో ఈ ఏడాది సగటును చూసుకుంటే ప్రతి ఏడాది అంటే లాస్ట్ 9 ఇయర్స్లో 24.82 కోట్ల మంది అయితే, సో ఇయర్ వైజ్ చూసుకుంటే మనకు 2.75 కోట్ల మంది పేదరికం నుంచి బయటపడినారట. సో అత్యధికంగా మన దేశంలో ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్లో అత్యధిక స్థాయిలో పేదరికం నుంచి తగ్గినట్టుగా ఇక్కడ వాళ్ళు వెల్లడించారు. 2013 నుంచి 2013-14 నుంచి 2022-23 వరకు కనుక చూసినట్లయితే ఉత్తరప్రదేశ్లో 5 కోట్ల మంది, బీహార్లో 3 కోట్ల మంది, మధ్యప్రదేశ్లో 2 కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారు. దేశం మొత్తం పేదరికం నుంచి బయటపడిన వారిలో సగం మందికి పైగా ఈ 3 రాష్ట్రాల్లో ఉన్నారట. ఇట్లా అడుగుతారు క్వశ్చన్, చాలా చాలా ఇంపార్టెంట్. ఆ 3 రాష్ట్రాలు ఏంటి అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే తగ్గిన దానిలో 50% అనేటువంటిది మనకి ఈ 3 రాష్ట్రాలనే తగ్గిందంట, ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీని మీద నేను కరెంట్ అఫైర్స్ చెప్పేటప్పుడు మనం స్పెషల్ వీడియో చేస్తాం కదా, అక్కడ ఇంకా క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే మోస్ట్ పవర్ఫుల్ ఆర్మీ దేశాల్లో భారత్ 4th place అంటే ఇక్కడ చూడవచ్చు. సో అగ్రస్థానంలో నిలిచినటువంటి అమెరికా అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో గ్లోబల్ ఫైర్ పవర్ నివేదికలో వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ విషయం అయితే మనకు ప్రపంచ దేశాల ఆర్మీ ర్యాంకులు, అదేవిధంగా మిలిటరీ స్ట్రెంత్ ర్యాంకింగ్ 2024కు సంబంధించి ఒక గ్లోబల్ ఫైర్ అనేటువంటి ఒక సంస్థ ఒక రిపోర్ట్ అయితే రిలీజ్ చేసింది. మొత్తం 145 దేశాలకు సంబంధించి సైనికుల యొక్క సంఖ్య కావచ్చు, ఆయుధాలు, ఆర్థిక సుస్థిరత, భౌగోళిక పరిస్థితులు, వనరులు, ఇలా మొత్తం 60కి పైగా అంశాలను పరిగణలోకి తీసుకొని ర్యాంకింగ్ అయితే ఇచ్చింది. సో దీనిలో మనకు అమెరికా తొలి స్థానంలో ఉండగా భూటాన్ చివరి స్థానంలో ఉంది. సో రెండో స్థానంలో మనకు రష్యా, మూడో స్థానంలో చైనా, భారత్ నాలుగో స్థానంలో నిలిచింది. ఇవి గుర్తుంచుకోండి. ఫస్ట్ 4 ప్లేస్లో మన భారతదేశం ఉన్నటువంటి ప్లేస్ వచ్చేసి 4th ప్లేస్లో ఉందన్నమాట. లాస్ట్లో మనకు భూటాన్ ఉంది. ఓకేనా. సో ఇవి వీటికి సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మనకు డైరెక్ట్గా ఆ ర్యాంకింగ్ని బట్టి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక first, second, third, fourth places కూడా గుర్తుంచుకోండి.
సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు వాతావరణ యాప్ ఆవిష్కరణ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు భారత వాతావరణ శాఖ 150వ వార్షిక ఉత్సవాన్ని పురస్కరించుకొని దేశంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో వారందరికీ వాతావరణ సమాచారం అందించేందుకు హర్ ఘర్ మౌసమ్ హర్ ఘర్ మౌసమ్ అండ్ గర్ ఘర్ మౌసమ్ అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక యాప్ని అయితే రిలీజ్ చేసింది. సారీ, ఇది హర్ హర్ మౌసమ్ గర్ గర్ మౌసమ్ అనేటువంటి పేరుతోటి మనకి ఈ యాప్ని అయితే రూపొందించింది. సో దీన్ని మనకు నిన్న ఉపరాష్ట్రపతి అయినటువంటి జగదీప్ ధన్ఖడ్ ఢిల్లీలో అయితే విడుదల చేయడం జరిగిందనమాట. హైదరాబాద్ వాతావరణ కేంద్రంలోను కూడా ఈ యాప్ను ఉన్నతాధికారులు విడుదల చేశారని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో యాప్ పేరు ఇచ్చేసి ఇది ఏంటిదని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇది వచ్చేసి మనకు హర్ హర్ మౌసమ్ ఘర్ ఘర్ మౌసమ్ అనేటువంటి, అంటే ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి వాతావరణ సమాచారం అనే పేరుతోటి దీన్ని అయితే వాళ్ళు తీసుకురావడం జరిగిందనమాట. ఇది వాతావరణానికి సంబంధించినటువంటి యాప్. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. కొంచెం వాయిస్ అనేది మేబీ తక్కువ రావచ్చు, నేను మొబైల్ యూజ్ చేసి చేస్తున్నాను. సో ల్యాప్టాప్ కొంచెం ప్రాబ్లం ఉంది కనుక మొబైల్ యూజ్ చేయడం జరుగుతుంది. సో రేపటి నుంచి యథావిధిగా మళ్ళీ మనం ల్యాప్టాప్లో వీడియోస్ అయితే చేసుకోవడం జరుగుతుంది కనుక కొంచెం అడ్జస్ట్ చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో మనకు సంక్రాంతి సందర్భంగా తీసుకొచ్చిన ఆఫర్స్ అనేది ఈరోజు కంప్లీట్ కాబోతున్నాయి కనుక ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈరోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you everyone.